ఈ శాంతి సభను ఎవరైనా అడ్డుకోవడానికి ప్రయత్నిస్తే ఆ అడ్డులు తొలగించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హోమ్ మినిస్టర్గా అన్ని విధాలు, ఆల్రెడీ గ్రౌండ్ పర్మిషన్ ఉంది, పోలీసులకి ఎప్పుడు అప్లై చేసేసాం. అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై రెండుని కేసీఆర్ గారు పర్మిషన్ పోలీసుల ద్వారా ఆపితే ఆ రోజు చెప్పారు. గద్దరన్న హౌస్ మోషన్కి ఆదివారం రెండుకి వెళ్ళారు, గుర్తుందా? రెండుకి ఫైల్ చేస్తే ఐదుకి ఆర్డర్ ఇచ్చే రెండు గంటల మీటింగ్ అన్న, ఐదుకి మీటింగ్, ఐదుకి కోర్టు ఆర్డర్. మీరు చూశారు, జస్టిస్ చంద్రకుమార్ గారు హైకోర్టు, ప్రొఫెసర్ కోదండరామ్ గారు, గద్దరన్న అందరూ స్టేజ్ మీద ఉన్నారు. నేను శాంతి గురించి మాట్లాడాను కానీ పార్టీ గురించి మాట్లాడానా? అది శాంతి సభ, ప్రతిదానికి సమయం కలదు. ఈ శాంతి సభకు ముఖ్యమంత్రి గారే అన్ని రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి తమ్ముడు రేవంత్ రెడ్డి. ఏ డిస్టర్బెన్స్ వచ్చినా ముఖ్యమంత్రి గారే రెస్పాన్సిబుల్. ఏ ఎవరు ఆపినా ముఖ్యమంత్రి గారే రెస్పాన్సిబుల్, ఎందుకంటే ఆయనే ముఖ్యమంత్రి, ఆయనే హోమ్ మినిస్టర్.